ఆనందతో వాళ్ళ బావగారు మన రాజ్కోటి సిల్క్స్లో వారానికి జరిగే సేల్స్ మొత్తం కూడా కొత్త బ్రాంచ్లో ఒకే రోజు జరిగాయి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దర్శన్, అమ్మ ఆలోచిస్తుంది సేల్స్ గురించి కాదు పెద్దనాన్న, ఎంతమందికి అమ్మవారి ఆశీర్వాదంతో చీరలు ఇవ్వగలిగామని అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఈరోజు మనమంతా ఇంత ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం శరణ్య. శరణ్య ప్రాణాలకు తెగించి విగ్రహాన్ని తీసుకురావడం వల్లే మన ఇంటి పరువు నిలబడింది. మనమంతా ఆనందంగా ఉన్నాం. అందుకే వీలైనంత త్వరగా దర్శన్కి శరణ్యకి పెళ్లి జరిపించేద్దామని అనుకుంటున్నాను. అక్క, వెంటనే రేపు పంతులు గారిని పిలిపించండి, అలాగే శరణ్య వాళ్ళకు కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆనంద వాళ్ళ అక్క విశ్వనాథం వాళ్ళకి ఫోన్ చేస్తుంది. రేపు దర్శన్ శరణ్యల పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తున్నాం, మీరు మా కాబోయే కోడల్ని తీసుకొని ఇక్కడికి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే వదిన గారు అని చెప్పి గీత ఆనందంతో చెప్తూ ఉంటే, ఇక ఆ మాటలు దొంగచాటుగా విన్న కాంచన, నేనుండగా ఇదంతా జరగనిస్తానా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క దర్శన్ పెళ్ళనేసరికి సమీరాను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు.